నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా Narsapur Municipal పరిధిలోని B V రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇంజినీరింగ్ కళాశాలలో సివిల్ ఇంజినీరింగ్ డిపార్టుమెంటు జాతీయ స్థాయి Vishnu National Concrete Canoe VNCCC 2025 పోటీలకు ఆతిథ్యమిస్తున్నదని కళాశాల doctor Lakshmiprasad, college principal doctor Sanjay Dubey తెలియపరిచారు. ఈ ఈవెంట్ 2025 జనవరి 9 ప్రారంభమై 10 తేదీతో ముగిసినది. రెండో రోజు క్యాంపస్లో పడవ పోటీలు ఘనంగా ప్రారంభమైనాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ వైస్ ఛాన్సలర్ మా ఆర్ రవిచంద్రన్ రాజగోపాల్ మాట్లాడుతూ, టెక్నాలజీకి అనుగుణంగా సస్టైనబుల్ నిర్మాణ సామాగ్రి ఆచరణల ప్రాముఖ్యతపై దృష్టి సారించి, ఇంజనీర్లు సమకాలీన సవాళ్లను ఎదుర్కోవడానికి సృజనాత్మకంగా ఆలోచించాలని సూచించారు. పడవల ఇంజనీరింగ్ డిజైన్ పాల్గొనేవారి నైపుణ్యం విద్యార్థులతో మాట్లాడి తెలుసుకున్నారు. తరువాత ఎండ్యూరెన్స్ రేస్ పడవల పోటీలను జెండాను ఊపడం ద్వారా అధికారికంగా ప్రారంభించారు. రెండో రోజు ప్రోగ్రాంలో భాగంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి 16కి పైగా బృందాలు ఎండ్యూరెన్స్ రేస్లో పాల్గొన్నాయి. బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీ, సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ, విజయవాడ, వాసవి college, Hyderabad, triple IT Basara, Vishnu institute of technology, Shri Vishnu engineering college for women, Vignana Bharati institute of technology మొదలైన ఇంజనీరింగ్ కాలేజెస్ పాల్గొన్నాయి. డ్రోన్స్ ద్వారా ఈ ఎండరెన్స్ పోటీలను పర్యవేక్షించి విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. మొదటి బహుమతి B V రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ BVRIT సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులకు, రెండవ బహుమతి రాజీవ్ గాంధీ యూనివర్సిటీ ఆఫ్ నాలెడ్జ్ టెక్నాలజీస్ బాసర విద్యార్థులకు, మూడవ బహుమతి విష్ణు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ భీమవరం, విజ్ఞాన భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ హైదరాబాద్ విద్యార్థులకు వచ్చాయి. విజేతలను కాలేజ్ యాజమాన్యం, డైరెక్టర్, ప్రిన్సిపాల్, సివిల్ విభాగ అధిపతి అభినందించారు. ఈ కార్యక్రమంలో director doctor Lakshmi Prasad, principal doctor Sanjay Dubey, civil engineering head of the department doctor S Krishnarao, అన్ని విభాగాల హెచ్ఓడీలు, డీజీఎం శ్రీకాంతారావు, మేనేజర్ బాపిరాజు, అశోక్ రెడ్డి, సురేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ, బోధన, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.